స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ యాక్షన్ ప్లాన్ అమల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో స్వర్ణాంధ్ర విజన్ కార్యాలయాలను సోమవారం అమరావతి సచివాలయం నుంచి సీఎం చంద్రబాబు నాయుడు వర్చువల్గా ప్రారంభించారు ఈ కార్యక్రమానికి బుచ్చిరెడ్డి పాలెంలోని మున్సిపల్ కార్యాలయం నుంచి ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి హాజరయ్యారు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గతంలో విజన్ ట్వంటీ ట్వంటీని ఏ విధంగా అమలు చేశారో నేడు స్వర్ణాంధ్రీ ఫార్టీ సెవెన్ ను అమలు చేసేందుకు సిద్ధమయ్యారన్నారు పది సూత్రాల ద్వారా సమగ్రాభివృద్ధికి కృషి చేస్తున్నారన్నారు పేదరికం లేని సమాజాన్ని తీర్చిదిద్దేందుకు ప్రయత్నిస్తున్నారని వివరించారు ఈ క్రతువులో ఎంపీలు ఎమ్మెల్యేలందరినీ భాగస్వాములను చేస్తున్నారన్నారు ఐదు మంది బృందంతో నియోజకవర్గం యాక్షన్ ప్లాన్ ఏర్పాటు చేస్తున్నారని చెప్పారు సచివాలయం దగ్గరే ప్రజా సమస్యలకు పరిష్కారం దొరికేలా సచివాలయం దగ్గరే ప్రజా సమస్యలకు పరిష్కారం దొరికేలా చేయనున్నామన్నారు ఆయా నియోజకవర్గాల ప్రజల అవసరాల మేరకు యాక్షన్ ప్లాన్ ను సిద్ధం చేయనున్నామన్నారు అందరూ కలిసి ఐకమత్యంగా ఈ విజన్ను ముందుకు తీసుకెళ్తామన్నారు సీఎం చంద్రబాబు గారి కలల్ని సాకారం చేసేలా ప్రయత్నిస్తామని వెల్లడించారు ఈ కార్యక్రమంలో బుచ్చి మున్సిపల్ చైర్పర్సన్ తో పాటు ఐదు మండలాల ఎంఆర్ఓలు ఎంపీడీఓలు మున్సిపల్ కమిషనర్ నియోజకవర్గ విజన్ యాక్షన్ ప్లాన్ యూనిట్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో కాన్ఫరెన్సీకి సంబంధించి వీడియో కాన్ఫరెన్స్ జరిగింది ఇదివరకు ఆయన ట్వంటీ ట్వంటీ ఆంధ్రప్రదేశ్ అని ఏ రకంగా అయితే ముందుకు తీసుకెళ్లారో ఇప్పుడు విజన్ స్వర్ణాంధ్ర ఫార్టీ ట్వంటీ ఫార్టీ సెవెన్ దిశగా ఏ రకంగా అయితే మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలనుకున్నారో అది నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలతోటి అదేవిధంగా అధికారులతోటి ఎంపీలతోటి అందరితోటి ఈరోజు వీడియో కాన్ఫరెన్స్ లో ఆయన మాట్లాడడం జరిగింది ముఖ్యమంత్రి గారు కాన్సెప్టే పేద ప్రజలు అనే కాన్సెప్ట్ ఆ కాన్సెప్ట్ మీదే ఈరోజు మనకి ఒక టెన్ పది సూత్రాలు తీసుకొని అంటే ఒకటి వచ్చి జీరో పావర్టీ పి ఫోర్ అనేది ముఖ్యం అదే విధంగా పాపులేషన్ మేనేజ్మెంట్ హ్యూమన్ రిసోర్స్ డెవలప్‌మెంట్ స్కిల్ అండ్ ఎంప్లాయింగ్ స్కిల్లింగ్ అండ్ ఎంప్లాయ్‌మెంట్ వాటర్ సెక్యూరిటీ ఫార్మర్ అగ్రిటెక్ గ్లోబల్ బెస్ట్ లాజిస్టిక్స్ కాస్ట్ ఆప్టిమైజేషన్ ఎనర్జీ అండ్ ఫ్యూయల్ ప్రొడక్ట్ పర్ఫెక్షన్ స్వచ్ఛాంద్ర దీప్ టెక్ ఆల్ రౌండ్ ఆఫ్ లైఫ్ కి బెనిస్కోని ట్రాబయే రోజూల్లో ప్రతి ఒక్క పేదవాడికి పీఫోర్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా వాళ్లకి ఏదైతే అవసరం ఉంటుందో అట్ట అడుగు నుంచి అన్ని సదుపాయాలు పేద ప్రజలకు కల్పించే విధంగా ఈరోజు ఈ కాన్ఫరెన్స్ జరిగింది అందులో ఒక ఐదు మంది టీం ఉంటారు ఎమ్మెల్యే ఎంపీ ఎంఆర్ఓసు మున్సిపల్ చైర్పర్సన్ అదే విధంగా స్పెషల్ ఆఫీసర్స్ వీళ్ళందరూ కలిసి కూడా ఇది వరకు మనము ఒక దగ్గర అంటే ఇక్కడ మనకి ఏమన్నా ఉంటే మనము కలెక్టర్ ఆఫీస్ కి పంపించేసి మనం గమ్ముగా అయిపోతున్నాం దాని తర్వాత అది ఎప్పుడో సీఎంఓ పోయి దాని తర్వాత అలా వచ్చేది ఇప్పుడు అలా కాకుండా అట్టడుగు దగ్గర నుంచి సచివాలయం దగ్గర నుంచి ఆ గ్రామంలో ప్రజలకి ఏం ఉన్నాయో అవన్నీ కూడా ప్రతి ఒక్కరికి ఆ గ్రూప్ అంతా తీసుకొని వాళ్ళకి ఏం కావాలో ఇప్పుడు ఒక దగ్గర ఒక కాన్స్టిట్యున్సీలో రిసార్సెస్ ఉంటాయి ఒక కాన్స్టిట్యున్సీలో ఇంకొకటి ఉండదు మనకి ఏది ఏ కాన్స్టిట్యున్సీకి ఆ కాన్స్టిట్యున్సీలో ఉండే పీపుల్ కి ఏది అవసరమో ఆ దిశగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి అందరూ కలిసి ఐకమత్యం ఐకమత్యంగా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఆయన కంటున్న కలలు ఈ స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ దిశగా ఈ రోజు ముఖ్యమంత్రి గారు మాట్లాడటం జరిగింది రాబోయే రోజుల్లో దీని గురించి ఇంకా కూడా చర్చించి అన్ని అవకాశాలు ముందుకు తీసుకెళ్తామని చెప్పి అనుకుంటున్నాం